నందిగం సురేశ్ గుంటూరు జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు. టీడీపీ కార్యకర్త రాజుపై దాడికి సంబంధించిన కేసులో అరెస్టైన ఆయనకు సోమవారం గుంటూరు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే పూచీకత్తు పత్రాలు సమర్పించడంలో ఆలస్యం కావడంతో ఆయన విడుదల రెండు రోజుల్లో ఆలస్యమైంది. జైలు నుంచి బయటకు వచ్చిన అనంతరం సురేష్ అక్కడికి చేరుకున్న మాజీ మంత్రి అంబటి రాంబాబు కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. అక్రమ కేసులపై న్యాయపరంగా, రాజకీయంగా గట్టిగా పోరాడుతామని వైసీపీ నేతలు తేల్చి చెప్పారు.
అదే దినచర్యలా కొనసాగిస్తూ ఉన్నారు.
ఉన్నది ఎప్పుడు లేదు ఇది. నేను ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చా, అప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తున్నా ఏ ప్రభుత్వము కూడా ఇంత దారుణంగా వ్యవహరించినటువంటి పరిస్థితులే లేవు. ఇవాళ మా నాయకులు చాలామంది జైల్లో ఉన్నారు. సురేష్ గారు ఒకరే కాదు, చాలామంది జైల్లో ఉన్నారు. వంశీ జైలు, రెడ్డి భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఉన్నాడు, అనేక మంది జైల్లో ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మళ్ళా నందిగం సురేష్ లాగా రెండోసారి లోపల పెట్టాలని చేస్తున్నారు. ఎన్నాళ్ళు ఎట్టు పెడతారే, ఆరు నెలలు ఎట్టు పెట్టారు, బయటకు వచ్చాడుగా, మళ్ళా పెట్టాలని అనుకుంటారు. నాకు తెలుసు వాళ్ళ ఉద్దేశం. ఎన్నాళ్ళు పెట్టినా ఒకటి మాత్రం గుర్తుంచుకోమని ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా చెప్ప.